రైతులను ఆదుకోవడంలో టీడీపీ కూటమి ప్రభుత్వం విఫలమైందని రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ఇచ్చిన పిలుపు మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకురాలు జక్కంపూడి విజయలక్ష్మి పాల్గొని రామచంద్రాపురం వైఎస్ఆర్ పార్టీ పట్టణ కార్యాలయం నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్లి ఆర్డీఓ దేవరకొండ అఖిలకు వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలతో గద్దెనెక్కిన ప్రభుత్వం ఈ రోజు వరకు పథకాలు పూర్తి స్థాయిలో అమలు పరచలేదని అట్టర్ ఫ్లాప్లో ఉందన్నారు. నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అంటూ గొప్పలు చెప్పుకుంటున్న చంద్రబాబు రైతులకు ఈ రోజు వరకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదని, కాల్దార్లో రైతులను కాల్చి చంపిన ప్రభుత్వం ఇదన్నారు. మా నాయకుడు ఏదైనా సంక్షేమ పథకం అన్నాడంటే వెంటనే బటన్ నొక్కి అమలు పరిచేవారని అన్నారు. తక్షణం రైతులకు ఎరువులు అందించాలని, ఈ విషయమై ప్రభుత్వానికి నివేదిక అందజేసి రైతులను కాపాడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో త్రినాథ్ రెడ్డి, పేట శ్రీనివాస్, పంపన సుబ్బారావు, పోతంశెట్టి కృష్ణ, పొలినాటి ప్రసాద్, వాడ్రేవు సాయి ప్రసాద్, అంబటి భవానీ, సతీష్ కుమారి, సుబ్బలక్ష్మి, నరాల రాజ్యలక్ష్మి, అనుబంధ విభాగం అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, రైతులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రెండో విషయం ఏంటంటే, ఇప్పుడు చీఫ్ మినిస్టర్ గారు చెప్తున్నారు, నానో యూరియా అనేది మొత్తం అందరూ కూడా ఏది టోటల్గా శాస్త్రవేత్తలతో సహా ప్రయోగాలు చేసి నానో యూరియా ఎందుకు పనికిరాదని చెప్పి డిసైడ్ చేశారు. దాన్ని వాడమని చెప్తున్నారు. ఇది చాలా దుర్మార్గం మేడం. అమ్మ, మీకు ఏంటంటే రైతుగా మాకు వాడిన తర్వాత తెలిసినవి అవన్నీ. శాస్త్రవేత్తలు ముందరే చెప్తున్నారు నానో యూరియా ఏం పనికిరాదది అని చెప్పి ఎన్నో బాటిల్స్ కొన్నారు, కొన్ని లక్షల బాటిల్స్ కొన్నారు. అంచేత ఇది చాలా దుర్మార్గం. రెండోది ఏంటంటే ఇప్పుడు ఓన్లీ
సూపర్ సిక్స్ హామీలతో గద్దెకెక్కినటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ అట్టర్ ఫ్లాప్ సినిమాలో ఉంది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ఏ ఒక్క సామాజిక వర్గం కూడా ఈ ప్రభుత్వంలో సంతోషంగా లేదు అనేటువంటిది కూడా మనందరికీ తెలుసున్నటువంటి విషయం. ఉద్యోగస్తులు కానీ, మహిళలు కానీ, లేదా విద్యార్థి సంఘాలు కానీ, రైతులు కానీ ఎవరిని తీసుకున్నా కూడా ఇబ్బందులతోటి చాలా రకాలుగా బాధలు పడుతూ అప్పులు పాలైపోయి ఈ కష్టాల ఊబిలో కూరుకుపోయారు అనేటటువంటి నిజమైనటువంటి విషయం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. నలభై సంవత్సరాల ఇండస్ట్రీ, నేను చాలా గొప్ప ముఖ్యమంత్రిని, నాలాంటి ముఖ్యమంత్రి రాష్ట్రంలో లేడు అని చెప్పేసి చంద్రబాబు గారు చెప్పుకుంటారు. నేను పరిశ్రమలు తీసుకొచ్చాను, చాలా గొప్పవాడిని నేను, జగన్మోహన్ రెడ్డి ఎందుకు పనిచేయడు అని చెప్పేసి లోకేష్ గారు చెప్పుకుంటారు. కూటమిలో ఉన్నటువంటి ఒక్కొక్క నాయకుడిది ఒక్కొక్క ధోరణి. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చాక అభివృద్ధి చెందింది ఏంటి అంటే బ్లాక్ మార్కెటింగ్ ఎరువులు కానీ లేదా ధాన్యం మన కోటా బియ్యం కానీ ఇవే బాగా, లేకపోతే ఎక్కడ పెడితే అక్కడ కొండ కనిపిస్తుందా లేకపోతే చెరువు కనిపిస్తుందా, దాన్ని ఎలా తోసేద్దాం, ఆ మట్టి తోసేద్దాం అనేటటువంటి దోపిడీ ప్రభుత్వం అనేది ఖచ్చితంగా వాస్తవమైనటువంటి విషయం. రైతులకి ఈ రోజు వరకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు. రైతులు అలో రామ లక్ష్మణాన్ని రోడ్డు ఎక్కుతున్నారు అంటే రోడ్డు ఎక్కిన రైతుల్ని అరెస్ట్ చేసినటువంటి ఘనత కూడా ఈ దౌర్భాగ్య ప్రభుత్వాన్ని అని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఈరోజు రాష్ట్రంలో రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి రామచంద్రపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రామచంద్రపురం ఆర్డీఓ గారికి రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు సహజ ప్రభుత్వే ఎప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల్ని మోసం చేయడం, దగా చేయడం, ద్రోహం చేయడం, అన్యాయం చేయడం ఒక అలవాటుగా మార్చుకున్నారు. ఇప్పుడు చెప్పిన రైతులను ఇప్పుడు మోసం చేయడం కాదు. రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారో ఆనాటి నుంచి అంతకు ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఏ విధంగా మోసం చేస్తున్నారో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈరోజు ప్రధానంగా ఎరువులే చూసుకున్న రైతులకు సంబంధించి ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో ఎరువులు రైతులకు అందుబాటులో దొరకని పరిస్థితి. అదేవిధంగా ఎన్నికల ముందు పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పిన వ్యక్తి దాదాపు ఏడాదిన్నర పూర్తవుతుంది. ఈరోజు రాష్ట్రంలో ప్రతి రైతుకు నలభై వేల రూపాయలు అందాల్సింది ఉన్నప్పటికీ కూడా కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకునే పరిస్థితి. ప్రభుత్వంలో ఉన్నట్టు పెద్దల జోబుల్లోకి రైతుల యొక్క కష్టం పోతుందని ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనం చేసుకుంటున్నాం. అంతేకాకుండా ఈరోజు ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రశ్నిస్తే రైతులు మనం అందరం చూస్తూ ఉంటున్నాం. గడిచిన రెండు నెలల నుంచి సొసైటీల ముందు క్యూలో నుంచి ఉంటుంటే ఎరువులు దొరక అందుబాటులో రా క్యూలో నుంచి ఉంటే వ్యవసాయ శాఖ మంత్రి గారేమో బఫే భోజనాలతో పోలుస్తారు. ఇంకో ముఖ్యమంత్రి ఏమో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారేమో ఎరువులు ఎక్కువ వాడితే క్యాన్సర్ వస్తుందని కొత్త పొలం అందుకుంటున్నారు. మరి మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఆనాడు క్యాన్సర్ వస్తుందని గుర్తు రాలేదా? మరి ఇప్పుడు కొత్త పళ్ళు ఎందుకు అందుకుంటున్నారంటే కేవలం ఇవన్నీ కూడా కప్పిపుచ్చుకోవడానికే చంద్రబాబు నాయుడు గారు కానీ వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ ఈ విధంగా మాట్లాడుతున్నారు అనేది మనం కూడా అర్థం చేసుకోవాలని మనం చేసుకుంటున్నాం. డైరెక్ట్ అంతే అంతే అదేవిధంగా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, తక్షణమే ఎక్కడైతే ఎరువులు బ్లాక్ మార్కెట్లో తరలి వెళ్తుందో అవన్నీ కూడా నియంత్రించాలి.
ఎరువుల్లో యూరియా అన్ని కూడా రైతులకు అందుబాటులో తీసుకురావాలనే ప్రధానమైన డిమాండ్తోనే ఈరోజు ఈ యొక్క రైతు పోరు అనే కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టిందనే సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఈ ఈ సమస్య పరిష్కరించేంత వరకు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ అందరూ కూడా రైతులకు అండగా ఉంటామని ఈ సందర్భంగా మన.